హాయ్ అండి. ఇంకా ఇది ఈరోజు అయితే ఏంది పైన ఉన్న ఏంది పాక అనుకుంటున్నారా, ఏంది ఇల్లు కట్టుకున్నారు ఏడే ఉంటున్నారు అనుకుంటున్నారా? అదేం కాదండి, మేమే ఇంకా మామూలుగా కట్టేసుకున్నాము. దేనికనేది మీకు ముందు వీడియో చూసే కొంది తెలిసిద్ది. దేనికి కట్టామంటే ఇంకా గొడవలు లేవు, ఏమీ లేవు. మా ఇష్టపూర్వకంగా మేము కోళ్ళు పెంచుకోవడానికని కట్టాము. క్యాప్షన్ చూస్తే ఏంది ఇల్లు పైన ఇల్లు కట్టుకున్నారు, తగాదులైన గొడవలైన అని మీకు అనిపించవచ్చు. క్యాప్షన్ అనేది అట్టుండిద్ది. మా అందరం ఎన్ని గొడవలు వచ్చినా ఎంత తగాదైనా కానీ మేము అందరం ఎప్పటికైనా కలిసే ఉంటాము. అంటే విడిపోవాలన్న థాట్ అయితే మాకు ఎవరికి రాదనమాట.
అయ్యి.
అవులే. ఇంకా ఇప్పుడైతే ఇంక పైన పాక వచ్చేసింది. ఏదో టైంకి నా కూతురు వేసి అల్లరి చేస్తూ ఉంది. ఇది ఎందుకు కట్టాడు అనేది అయితే ఇంకా బావ అయితే మాట్లాడాడు కదా, ఆ క్లిప్ అయితే దీని ముందు ప్లే చేస్తాను, చూసేయండి. ఇంకా బావ ఫుల్ ఆకలి అవుతుందంట. బావకి చాలా సేపు అయిందండి, చాలా సేపు నుంచి కష్టపడుతున్నాడు. ఇంకా ఏం గారు ఉంది,
ఊళ్ళో అయితే నా కూతురు ఉంది కాబట్టి నేనే వడ్డిస్తున్నాను, చేసేదే ఉంది. కానీ నాటుకోళ్ళ కోసం అని చెప్పేసి ఒక చిన్న పాక అయితే సెట్ చేశానండి.
దిగదు.
దీనికి వచ్చే ఖర్చు వచ్చి చాలా తక్కువ అండి. అసలుకి 500 లోపే అయిపోయింది. నాకు అంత ఖర్చు కూడా ఏం కాలేదు, 500 లోపే. అంటే మిగతా మన దగ్గర ఉన్నాయి ఈ పరదాలు కానీ, ఈ పట్లని, ఈ కట్టెలు బయట కొట్టగటం, ఇట్లా బయట తీసుకురావటం, ఇలా అదేవిధంగా జమ్ము కూడా తీసుకొచ్చాను. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇక్కడ లేట్ అనేది సెట్ చేశానండి. ఈ విధంగా కర్రలు కట్టేసి పైన పట్టుపరిచాను. తర్వాత వచ్చేసి జమ్ము ఉంది. ఆ జమ్ము చాలదండి, ఇంకా చాలా కోస రావాలి. అందుకని చెప్పేసి ప్రస్తుతానికి అయితే కొంత ఉంది కదా, దాన్ని అట్ట పక్కన అట్టి పెట్టాను. మనం తర్వాత నెక్స్ట్ వారం అంతా పనికి వెళ్ళి సండే ఒకరోజు మళ్ళీ ఏదైనా ఖాళీ ఉన్న రోజు ఉంటే వెళ్ళి మళ్ళీ జమ్ము కోసుకొచ్చి ఇట్లా రోజుకు ఒక 3-4 కట్టలైనా తెచ్చి పైన వేస్తూ ఉంటుంటే మనకి జమ్ము కూడా అరిగిద్దండి. ఇది వచ్చేసి ఒక 3 ఇయర్స్ దాకా, ఒక 1.5 నుంచి ఒక 2 years 2 or 3 years ఖచ్చితంగా పక్కా ఉండిద్దండి. ఒక పక్క 3 ఇయర్స్ అయితే గ్యారంటీ ఇవ్వగలను. ఎటువంటి ఏ గాలి వచ్చినా, ఎదురు గాలి వచ్చినా కానీ అంతే ఓపెన్ ఏరియా కాబట్టి పైన ఒక్కటే రూఫ్ కాబట్టి మనకి ఏం పర్వాలేదు అండి. జమ్ము కప్పింది కాబట్టి అది పర్ఫెక్ట్గానే బాగానే ఉంటుంది. ఇది వచ్చేసి ఆయిల్ క్యాన్స్ ఉంటాయి కదండి, 15 లీటర్లు 15 లీటర్స్ ఆయిల్ క్యాన్స్ ఉంటాయి కదా, అది స్టీల్ క్యాన్స్ ఉంటాయి కదా, వాటిని పైన కట్ చేసేసి దాంట్లో మట్టి వేసి ఆ మట్టి పైన ఈ కర్రల్ని దాంట్లో పెట్టి గట్టిగా దింసులా కొట్టి దాన్ని ఒక స్ట్రాంగ్గా చేసి నేను ఒక డమ్మెల్ షేప్లో చేసాను. అయితే పర్ఫెక్ట్గా ఉంది. అదైతే వెయిట్ కూడా చాలా వెయిట్గా ఉంది. అయితే ఎటువంటి ఏ ఎదురుగాలు వచ్చినా, తుఫాన్ వచ్చినా కానీ ఎగిరిపోకుండా గట్టిగా అయితే సెట్ చేశాను. నా ఐడియా ప్రకారం అయితే గట్టిగానే కట్టాను. తర్వాత వచ్చేసి ఒక జమ్ము ఒకటి కప్పేస్తే జమ్ము అనేది ఒక 6 ఇంచెస్ మందం కప్పాలండి. మన దగ్గర ఉన్న జమ్ము అయితే సరిపోదు, అది సగానికి వచ్చింది. ఇంకా తీసుకురావాలి. దాని ఆ మందాన ఒక లేయర్గా పేర్చుకుంటావాలి, అది కూడా చూపిస్తాను నెక్స్ట్ టైం అనేది. సో అయితే ఇది కట్టేదాన్ని చూపిద్దాం అనుకున్నా కానీ అది కుదరలేదు చూపించడం. అంటే అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం చేసుకుంటా ఇప్పుడు దాకా వచ్చేసింది. సో అయితే ఈ టైం రూఫ్ టాప్ మీద ఎందుకు ఉన్నామంటే ఇంక ఇవన్నీ కట్టేసాం కదా, ప్రశాంతంగా కూర్చొని ఇక్కడే తిందామని చెప్పేసి బుజ్జి అయితే కింద టమాటా కోడిగుడ్డు కర్రీ అయితే చేసింది. అవి అయితే పైకి తెచ్చేసుకున్నాం. తెచ్చి తిందామన్న టైంకి నా కూతురు అయితే తెగ గోల పెట్టేస్తుంది.
సరే నేను మాట్లాడు ఒక్క నిమిషం.
నాకైతే విపరీతంగా టైం అవుతుంది ఇప్పుడు వచ్చేసి టైము. సరే బుజ్జి కూడా మాట్లాడండి, చూడండి 9:30 అవుతుంది టైం వచ్చేసి. మాట్లాడు బుజ్జి, అందులో నేను చేతులు అనుకుంటా
నైట్ అంటే ఇంకా నేను పక్కలో ఉండాల్సిందే. పొగులంటే ఉయ్యాల్లో ఎట్ట కట్టా 2-3 గంటలు ఉంటుంది, కానీ నైట్ అస్సలకే ఉండదు. నాకు కొంచెం
అది. సో అయితే చెరకు గుడ్డు
సన్నగుడ్డు నాకు అది నాకు
కుదిరితే నెక్స్ట్ టైం నుంచి అయితే పైన వీడియోస్ చేస్తూ ఉంటాం, ట్రై చేస్తామండి ఖచ్చితంగా. ఎందుకంటే పైన వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. అది ఇంక ఇక్కడ నుంచి అయితే నైట్ టైం తీయడానికి ట్రై చేస్తాం. నైట్ టైం పక్కా ఇంకా ప్రతిరోజు ఒక వీడియో అయితే తీస్తూ ఉంటామండి. ఇంకా అన్నీ స్పెషల్గా ఉంటుంది. ఇంకా ఒక పక్క మన నాటుకోళ్ళతో ఉన్నట్టుంటుంది, ఒక పక్క మన కర్రీస్, అదేవిధంగా కుదిరితే వంట కూడా పాసిబిలిటీ ఉంటే వంట కూడా ఇక్కడే చేయడానికి ట్రై చేస్తాం ఖచ్చితంగా. సో అయితే ఈ మధ్యకాలంలో కుదరట్లేదండి నాకైతే. నాకైతే విపరీతంగా ఆకలి అవుతుంది, తర్వాత తిన్నాక మాట్లాడతాను.
వీడియో ఎంతో ఆనందంగా ఏడకో తీసుకెళ్దామని తీసాము. నాకు కూతురు
సర్లే వీడియో అయితే చాలా బాగా వస్తుంది.
నేనైతే బావ అంటాడు, ఏంది అసలు వీడియో పెట్టు అది ఇది అంటాడు. ఈ పిల్లతో అసలు పెట్టలేమండి, అందరి పిల్లలంటే కాదు, ఏడ్చిద్ది ఖచ్చితంగా. పని అంతా అయ్యి 10ంటికి నేను తిందాం అనుకుంటా పొగులు, ఆ టయానికి లేచిద్ది. మధ్యాహ్నం కూడా అంతే. ఇంకేం చేస్తాం, ఇంకా పిల్లనే చూసుకుంటాను. ఇంకా లేట్ అయినా ఎట్టయినా కానీ అమ్మాయి నిద్రపోయినాకే తింటాను. అంటే కింద ఉయ్యాలనే పడుకుంది, పైన వీడియో తీస్తున్నామని చెప్పేసి దీనికి ఆడక తీసుకొచ్చలేకి చిన్న అలికిడి అయిందండి. ఇంకా అసలు ఉయ్యాల పడుకోవట్లే.
అమ్మాయి కొంచెం అయితే ఆకలి తృప్తి తీరింది. అంటే నేను ఎప్పుడు 11కో 12కో తిని ఉంటాను, దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు తింటాం, అందుకని విపరీతంగా ఆకలి అవుతూ ఉంది.
అంటే అప్పటి నుంచి పని చేస్తా ఉన్నాడు
ఇది కట్టడం మొదలుపెట్టి నేను 4:30కు 5 అప్పుడు కట్టడం మొదలుపెట్టాను. దగ్గర దగ్గరగా ఒక అరగంట క్రితమే అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ ఇదంతా టెర్రస్ అంతా క్లీన్ చేసేసి కిందకి వెళ్ళి ఈ ఈ సామానాన్ని పైకి తెచ్చేసుకొని స్నానం చేసి వచ్చేలాగే ఈ టైం అయింది.
బావా. ఉయ్యాల వేస్తుందా?
సో అయితే నా కూతురి కోసం ఉయ్యాలు కూడా కట్టాను, ప్రశాంతంగా పనుకుందామని. కానీ పనుకోవడానికి చూద్దాం ఒకసారి. వద్దులే బుజ్జా, వద్దు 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 వద్దు, తిను తిను నువ్వు మెల్లగా
ఏడు పెడతా పక్కన వేసుకుంటా.
ఉండిద్దా.
నా చేయి స్పర్శ తగిలితే చాలు.
అమ్మయ్య.
అంటే నేను పక్కన ఉండాల, అది మా అమ్మాయి.
అయితే మీతో చాలా మాట్లాడాలండి, నేను తిన్నాక మాట్లాడతాను. ఒక 10 minutes break. So అయితే ప్రస్తుతం మొత్తం తింటాం కూడా అయిపోయిందండి. ఆగలేదు తీరింది. నేనైతే మీకు వివరంగా చెప్పాలనుకున్నది ఏంటంటే, ఈ ఏడాది వచ్చేసి దగ్గర దగ్గరగా ఒక 12 నుంచి 13 ఎకరాల పొలం వేస్తున్నాను. దాంట్లో వచ్చేసి ఒక 7 ఎకరాలేమో వరి, మిగతాది మొక్కజొన్న అండి.
కెమెరా దూరం పెట్టు.
సో అయితే వాటితో పాటు వ్యవసాయం అంటే ఒకటి పంటలు పండించడం కాదండి, వాటితో పాటు పశు పోషకాలు కూడా ఉండాలి. పశు పోషకాలు <laughs> అంటే బరిగొడ్లు, కోళ్ళు, పొటేళ్ళు, ఈ విధంగా <clears throat> అనే జీవరాశులు కూడా పెంచుకుంటూ ఉంటుంటే అదొక అదర్ సోర్స్, అది అదర్ ఇన్కమ్ సోర్స్ అయితే. సో అయితే నా దగ్గర దగ్గర దగ్గరగా ఒక 15 కోళ్ళు ఏమో ఉన్నాయండి. సో అయితే వాటిని జాగ్రత్త చేయాలి, వాటిని అంటూ మంచిగా పెంచాలని చెప్పేసి నేనేం చేశానంటే, అవి వచ్చేసి అంతకుముందు కొన్నానండి. నా ఒక 3 months back ఏమో కొన్నాను. 3 months back కాదు, ఎప్పుడు బుజ్జి మనకు ఉంది 1.5 year అవుతుందండి.
నేను లేవలేనప్పుడు
ఇప్పుడు 1 year అవుతుంది ఖచ్చితంగా. 1 year అప్పుడు
అమ్మాయికి 6 నెలలు అంటే ఇప్పుడు 9 అంటే సంవత్సరంన్నర.
1 year అవుతుంది దగ్గర దగ్గరగా. ఈ 1 ఇయర్లో ఈ అంటే సిమెంట్ పని ఉంది కదా, ఈ సిమెంట్ పనులకి వాటికి తిరగడం వల్ల ఆ కోళ్ళని అక్కడ వదిలిపెట్టి ఇక్కడ వదిలిపెట్టి పాపం ఎట్టకొట్ట అది బతుక్కుంటూ అటు వచ్చేసాయి. సో అయితే అవి అయిపోయి చివరికి మిగిలి 2 కాస్త 15 పిల్లలు అయినాయి. అది సంవత్సరానికి. అంటే అప్పటికి నేను అయితే వాటిలో అమ్మినానండి.
ఇంకా మనం అమ్మినాం బావా, ఎన్ని అమ్మింది?
వాటిలో ఒక 12 పిల్లలు అమ్మాను. అవి అమ్మిన తర్వాత మళ్ళీ ఇప్పుడు నా దగ్గర మొత్తం 15 ఉన్నాయి.
ఆ 12 ఉన్నట్టయితే 22 అయ్యాయి. 15 ఏడా 27 కోడి పిల్లలు అయ్యాయి, 27 అయ్యాయి కోళ్ళు.
ఆ 15లో ఇప్పుడు ఆ 15 కోళ్ళలో నా కాడ వచ్చేసి 11 పిల్లలు ఏమో మంచి పిల్లలు ఉన్నాయి. అవి వచ్చేసి ఒక ఎన్ని నెలలు పూజ, 4 months 6 months అంతేనా?
అమ్మాయి ఏడా
ఈమె ఇప్పుడు 11 పిల్లలు
ఇప్పుడు పుట్టినయా? ఇప్పుడు పుట్టిన ఉండిద్ది
3 నెలలు ఉండే. అవి 3 నెలల పిల్లలండి. ఆ 3 నెలల 11 పిల్లల్లో అంటే ఈ 11 పిల్లలు అయితే 2 పిల్లలు అమ్మేశాను.
రెండోనే.
సో అయితే మిగతా 11 పిల్లలు ఉన్నాయి. ఆ 11 పిల్లలు ఒక 4 ఏమో పుంజులు అవుతాయి, మిగతా అన్నీ పెట్టలు అవుతాయండి. వాటిని జాగ్రత్త చేసుకుంటే అవి మంచి బ్రీడ్ అండి, అన్నీ డబుల్ బాడీలే తీసుకొచ్చింది అప్పుడు. సో అయితే వాటితో పాటు ఫస్ట్లో 2 తెచ్చాను చెప్పాను కదా, ఆ 2 తెచ్చిన దాంట్లో ఒకటి చనిపోయిందండి. ఆ చనిపోయేటప్పుడు దానికి ఒక 5 పిల్లలు ఉన్నాయి. 5 పిల్లల్లో 4 పిల్లలు చనిపోగా ఒక్క పిల్ల మిగిలింది.
భలే పెద్దది అది.
ఆ పిల్ల వచ్చేసి పుంజైంది. అదిగో కనపడుతుంది వెనక, అదిగో అక్కడ పనుకొని ఉంది. ఆ చీకట్లో ఉంది, మీకు తర్వాత చూపిస్తాను, రేపు ప్రాపర్గా చూపిస్తాను.
అయితే అది చాలా పెద్దదండి. బుడ్డిది పుట్టినప్పుడు పుట్టింది 9 నెలలు.
అయితే నా కూతురికి నా కూతురికి అయితే ఎంత వయసు ఉందో దానికి కూడా అదే వయసు ఉండిద్ది.
దానికంటే
సో అయితే యాక్చువల్లీ ఈరోజు అమ్మాల్సిందాన్ని నేను అమ్మడానికి ప్రాణం ఒప్పలేదు.
అయితే ఇప్పుడు అయితే భలే చూసుకునిద్దండి కోడి పిల్లని అయితే, ముట్టను కూడా ముట్టనీదు.
అయితే నేను ఒకరోజు ఏం చేశానంటే ఒక కోడి పిల్లని పట్టుకోవడానికి పట్టుకున్నానండి. పట్టుకుంటే నన్ను 2 కాళ్ళతో ఇట్ట తన్నింది. అది పైకి ఎగబడుతుంది, అంత మంచిది అది. పాపము అదే డేగ జాతి చెందిన పుంజు అండి అది. అంటే దాని జాతి వచ్చేసి డేగ జాతి అంటారు. సో అయితే అదేవిధంగా నాకాడ పెరు క్రాస్ పుంజు ఒకటి తీసుకొచ్చాను. అదేవిధంగా కొప్రాజో పెట్ట ఒకటి ఉంది. సో అయితే ఇలాంటి గోపుల పెట్ట అని అదొకటి ఉంది. ఇట్టగా 3 4 ఒక 4 జాతులు ఏదైనా నా కాడ ఉన్నాయి. వాటిని జాగ్రత్త చేస్తే రేపు అంటే ఫర్దర్ ఫ్యూచర్లో నేను
కొంతమంది అయితే కోళ్ళ మీద లక్షలే చంపేస్తాను, మీకు ఎందుకు కోళ్ళు పిచ్చి అనుకోవచ్చు. కాదండి, వీటి వల్ల అయితే ఇప్పుడు ఎక్స్పోర్టింగ్ అని హైదరాబాద్కి, అంటే మేము కొనుక్కున్న ఆయన హైదరాబాద్కి ఎక్స్పోర్టింగ్ చేస్తాడంట అని చెప్పిండు మాకు. చాలానే ఉన్నాయి, ఏది మనం పోగొట్టుకోకూడదు ఇంటికాడ ఉన్నప్పుడు.
అంటే ఈ కోళ్ళు ఒక మంచి సోర్స్ అండి. అదర్ సోర్స్ ఇది ఏంటంటే ఒక 3 మంత్స్కి 4 మంత్స్కి అదొక ఇన్కమ్ సోర్స్లోకి వస్తాయి. ఒక 30K 40K.
5 ఏళ్ళు పెడితే 5 ఏళ్ళకి డబుల్ అయింది, త్రిబుల్ కూడా అయ్యి మనకి ఆదాయం వచ్చింది.
ఇప్పుడు నీ వీటికి పెట్టిన పెట్టుబడి అప్పుడు ఒకప్పుడు 5,000 అండి. 5,000 పెడితే నాకు సుమారు ఇప్పుడు నాకాడ ఉన్న ఇవన్నీ కలుపుకుంటే 5,000కి 5,000 తీసేయంగా నాకు ఇంకా 20,000 మిగిలినట్టు నా లెక్క.
15 ఏళ్ళు అమ్మినాం బావ ఒకసారి.
అది సంవత్సరానికి ఒక 5,000 వడ్డీకి ఇచ్చినా కానీ అంత రాదు. సో అయితే మళ్ళీ వీటిని దగ్గర నుండి పెంచి వాటికంటూ ఒకటి వేసేది ఏం లేదు. తీసుకురావడం, ఇంటికాడ వదిలిపెట్టడం, ఒక 2 రోజులు ఇంటికాడ కట్టేయటం, 3 రోజులు బయటకు వదిలేస్తే బయట అంతా ఊరంతా తిరిగి వస్తాయి. వచ్చి గుడ్లు పెడతాయి, అవి పిల్లలు లేపుతాయి, అవి వచ్చి మళ్ళీ మన దగ్గర కొనకపోతారు. అట్లా చాలా బాగుంటుందండి కోళ్ళు అయితే పీస్ఫుల్గా ఉండిద్ది. సో అయితే నా కోళ్ళు అనేది రేపు పొద్దున్న చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి టైం చాలా అయిపోయిందండి, 10 అవుతుంది టైం. నాకైతే విపరీతంగా ఒళ్ళు నొప్పులు పుడతా ఉన్నాయి. ఏమో ఈ జీవితం కానీ ఒకరోజు అంటూ తీరిక లేకుండా పోతుందండి.
మా అమ్మాయికి
ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటున్నాను. మొన్నటిదాకా సిమెంట్ పని, ఇప్పుడు వచ్చేసి ఇది, తర్వాత మళ్ళీ రేపు వారం అంతా పనికి వెళ్ళాలి. తర్వాత ఇంకొక నెల అయితే
పొలం
ఇంకో నెల రోజుల్లో, ఇంకో 15 రోజులకేమో పొలాల సీజన్ మొదలవుతూ ఉంటాయి. దాంతో నేనేం చేశానంటే డ్రమ్ సీడర్స్ కొన్నానండి. డ్రమ్ సీడర్స్ అంటే మొక్కజొన్న విత్తనాలు బోధ విధానాల్లో నాటుతారు చూసారా, అలాంటి 2 మిషన్లు తెచ్చాను. అవి వచ్చేసి దగ్గర దగ్గరగా బాగానే పడ్డాయి, చాలా కాస్ట్ పడ్డాయి. ఇంకా అంటే ఒక తీరిక క్షణం కూడా తీరిక లేకుండా పనిచేయాలన్న ఉద్దేశంతో ఈ సంవత్సరంతో, అంటే ఒక నాకు చిన్న డ్రీమ్ ఉందండి. ఆ డ్రీమ్ మీకు అంతకుముందు చెప్పిందే కదా, అదే దాన్ని దానికి రీచ్ అవ్వాలంటే ఈ విధంగా అన్నా కష్టపడాలి. అందుకని చెప్పేసి ఈ విధంగా కష్టపడటానికి ఒక ముందడుగైతే వేసాను. సో అయితే అదేవిధంగా ఈ పొలాలతో పాటు ఈ కోళ్ళు కూడా కుదిరితే ఒక 2 పొట్టేలు కూడా తీసుకొస్తాను. వాటిని ఏట కూడా కింద మేపవచ్చు, వాటిని బ్రహ్మాండంగా ఉంటాయి.
వీక్షిక అని చెప్పి
సో అయితే నా బుడ్డిగా చూడండి, అయ్యో చింతలు అయితే బాగా నిద్రపోతుంది. ఇప్పుడు వాతావరణం చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది. మీకు ఒక చిన్న క్లారిటీగా చూపిస్తాను. ఇది కనబడుతుంది కదా, లేచి చూపిస్తాను. ఇది వచ్చేసి జమ్ము. ఈ జమ్ము బాగా తడిసిపోయిందండి, లేకుంటే ఈరోజు
దాని వీడియో అనుభవం తీసి పెట్టాల.
ఇగో ఈ విధంగా అయితే మొత్తం పట్టుతో కట్టేసాను. ఇది హైట్ వచ్చేసి 6 ఫీట్ పెట్టానండి. 6 ఫీట్ హైటు, కిందకి ట్యాపర్ ఏమో ఒక అరడుగు తగ్గించాను, స్లోప్ పెట్టాను, అరడుగు స్లోప్ పెట్టేశాను. సో అయితే పురుగొసలతోటి ఈ విధంగా మొత్తం గట్టిగా కట్టేశాను. అదేవిధంగా ఇంకోటి ఏం చేశానంటే ఇది వచ్చేసి ఏందో తెలుసా, జమ్ము. <laughs> జమ్ముతోనే కట్టేశానండి. ఇది వచ్చేసి నా పుంజు డేగా. హాయ్. దీని తోక మట్టం చాలా పెద్దదండి. ఇంకొచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి పెరు క్రాస్. ఇది పెరు క్రాస్ పుంజు అండి. అది పెట్ట, అదే కొప్రాజ్, దాని పేరు కొప్రాజ్. ఇది వచ్చేసి మన దగ్గర పెరు క్రాస్ బ్రీడ్ అయితే ఉంది పుంజు, కనబడుతుంది కదా. ఇది సంగతి. ప్రస్తుతానికి అయితే వీటిని కప్పేద్దాం. అదేవిధంగా మన డేగా కూడా లోన్ వేసేద్దాం, ఎందుకంటే బయట కుక్కలు పట్టకపోయినాయి అనుకో, అది సత్యం, లేనిపోతే తిప్పాలి మళ్ళీ. అందుకని చెప్పేసి ఇక్కడ కట్టేసాను దాన్ని. ఎత్తుకెళ్ళి బోన్లో వేసేస్తే ప్రశాంతంగా కొనుక్కుంటాడు. ఈ పేరు డేగా మంచోడండి, ఇటు చాలా మంచోడు. ఓ wait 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 wait, ఏ పడతావు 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 పడతావు, ఏ పడతావు పడతావు. డేగా గారిని లోన్ వేసేసాను. కనబడుతుందా?
2-3 సంవత్సరాలు వచ్చినాయి ఇంత పొట్టి పొట్టిగా ఉన్నాయి. ఇది ఇంకా 9 నెలలు అయింది కూడా ఇంత ఉందంటే
నా కూతురు ఎంత వయసు ఉంటుందో దీనికి అంత వయసు ఉండిద్ది.
గుర్తు.